మీ జీవితంలో మీరు కోరుకున్న గోల్ సాధ్యం కావడం లేదు అనిపిస్తుందా? ఎంత ప్రయత్నించినా ఫలితం రాదు అనిపిస్తుందా? నా లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్లో ఒక క్లయింట్ జాయిన్ అయ్యారు. ఆమె మనసులో ఒక గోల్ ఉంది, తను షాప్ ప్రారంభించి షాప్ని రన్ చేయాలి అని. అయితే నేను law of attraction techniques and tools చెప్పిన తర్వాత వాటిని ఫాలో అవ్వడం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆమె గోల్ రియాలిటీలోనికి వచ్చింది. తన షాప్ అనేది ప్రారంభించింది, మంచిగా రన్ అవుతుంది. ఆమె సంతోషం, కాన్ఫిడెన్స్, ఎనర్జీ అంతా పాజిటివ్గా మారిపోయింది. లా ఆఫ్ అట్రాక్షన్ కేవలం థియరీ మాత్రమే కాదు, మీరు కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేస్తే మీరు కోరుకున్న గోల్స్ని రియాలిటీలోనికి తీసుకొని రావచ్చు. మనమే మన ఫ్యూచర్ని అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే ట్రాన్స్ఫర్మేషన్ అనుభవించాలనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు DM చేయండి. నా లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీలో ఉన్న స్కిల్స్ని గుర్తించి వాటిని ఆచరణలోనికి తీసుకురావడం ఎలాగో మా క్లాస్లో నేర్పించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.